ఓం శ్రీ గణేష శారదా గురుభ్యో నమః. ఈరోజండి తాపత్రయం అనే మాటని మీకు వివరించడానికి ప్రయత్నం చేస్తాను. ఇది లోకంలో మనం ఏ అర్థంలో వాడతామంటే, పాపం అతను కష్టపడుతున్నాడు అనుకోండి కుటుంబం కోసం, అప్పుడు వాళ్ళు అంటాం ఇంకా ఉద్యోగం చాలక జీతం అదేదో ఇంకో ఇతరత్ర కూడా కష్టపడి కుటుంబాన్ని పోషిస్తే అప్పుడు మనం ఈ మాట అంటామండి, పాపం అతను చాలా తాపత్రయపడుతున్నాడండి అంటుంటాం. కానీ నిజానికి చెప్పాలంటేనండి అసలు ఆ పదానికి ఆ అర్థం కాదండి. అది ఉన్న అర్థం వేరు, మనం వాడే అర్థం వేరు. మనం ఏంటి తాపత్రయపడుతున్నాడు అంటే ఏదో చాలా కష్టపడుతున్నాడు అనుకుంటున్నాం. కానీ అసలు ఆ తాపత్రయం మన అనే మాటకి అర్థం ఏంటంటే, తాపం అంటే ఏంటంటే బాధ అండి. ఇప్పుడు ఉష్ణతాపం అదే అంటుంటే, తాపం అంటే బాధ. ఆ బాధ త్రయం అంటే మూడు విధాలుగా ఉంటుంది అంటే అది మనకి ప్రతి మనిషికి మూడు విధాలైన బాధలు జరుగుతుంటాయి. కాబట్టి ఆ మూడు విధాల బాధల్లో ఏ బాధ, ఏ రకమైన బాధ కలిగినా దాన్ని తాపత్రయం అనాలి. అది మనం ఆ అర్థాన్ని మర్చిపోయి ఇంకో అర్థంలో వాడుతున్నాం దాన్ని. ఏంటి ఆ మూడు విధాల బాధలు అంటే ఏంటంటే అవి ఆధ్యాత్మికము, ఆది దైవికము, ఆది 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 భౌతికము. దాకు వస్తుంది ఆది భౌతికము. ఏమండి ఇక్కడ మొదటిది ఆధ్యాత్మికం అంటే ఏంటంటే మన శరీరానికి వచ్చేటువంటివి అండి, అనారోగ్యాలు కానివ్వండి, జ్వరం కానీ, మన శరీరానికి కలిగేటువంటి తలనొప్పి వస్తుంది, ఏదో మాత్ర వేసుకుంటే కానీ పోదు. అంటే ఆత్మ అంటే శరీరం. మన శరీరానికి మనం చేయటం వల్ల కొంతమంది అకాల భోజనాలు చేసి ఇవి అనారోగ్యం తెచ్చుకుంటుంటారు. ఇట్లా మన శరీరానికి మనకు కలిగేటువంటి బాధలన్నీ కూడానేమో ఆత్మ ఆధ్యాత్మికం అండి. ఇంకా రెండోది ఏంటంటేనండి ఆది దైవికం అండి. దైవికం అంటే ఏంటి, వాడెవడో వెళ్ళి పాపం వర్షం వస్తుంది, ఎండ వస్తున్నదనో వర్షం వస్తుందనో తాడి చెట్టు కింద కింద నిలబడితే తాడిపండు ఎత్తి మీద పడింది అండి. ఇది దైవికం అనమాట. మనం జాగ్రత్తగానే ఎడుతుంటాం, ఎక్కడో పక్కవాడు వచ్చేసేసి మన బండిని గుద్దేసి మనకి యాక్సిడెంట్ చేస్తుంటాడు. ఇది దైవికమే. అది ప్రారంధం మన కర్మ కొద్దీ అది ఒక్కోసారి ఏమవుతుంటుందంటే అది జరుగుతుంటుంది. మనం జాగ్రత్తగా ఉన్నా సరే దాన్ని ఏమంటారంటే దైవికం అంటుంటారండి. ఇది రెండో రకం ఆది దైవికం అండి. మూడోది ఏంటంటే ఆది భౌతికం. భౌతికం అంటే ఏంటి, ప్రకృతి వల్ల కలిగేదండి. వరదలు, తుఫాన్లు ఇవన్నీ వచ్చి మనం నష్టపోతూ, కొంతమంది నష్టం ఉంటుంది, కొంతమంది నష్టపోతుంటాం, చాలా ఇబ్బందులు కూడా పడుతుంటాం బయటికి వెళ్ళటానికి కూడా లేకుండా విపరీతమైన వర్షాల వల్ల. ఇట్లా వచ్చేటువంటి భౌతికం అంటే ప్రకృతి వల్ల కలిగేది ఆది భౌతికం. ఈ విధంగా తాపత్రయం అనేది మూడు విధాలుగా ఉంది అని మనవి చేస్తూ స్వస్తి.